బిగినర్స్కి అర్థం కావడం కోసం ఒక సింపుల్ బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ని ఏ విధంగా క్యాన్వాస్ పేపర్తో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ చేయడానికి ఒక క్యాన్వాస్ పేపర్ తీసుకున్నాం. ఈ క్యాన్వాస్ పేపర్ని నేను పొడవు 7 ఇంచులు తీసుకున్నాను. పొడవు 7 ఇంచులు కటింగ్ చేసుకున్నా ఒక క్యాన్వాస్ పేపర్ బిట్. వెడల్పు 5 ఇంచెస్ తీసుకున్నాను. పొడవు 7 ఇంచులు, వెడల్పు 5 ఇంచులు తీసుకున్నాను. ప్రతి కార్నర్లో కూడా ఒక 1 ఇంచుకి ఒక మార్జిన్ అనేది గ్యాప్ వదులుకొని డ్రా చేసుకున్నా. ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ స్కేల్ ఏదైతే ఉందో దీన్ని సెంటర్లో ఇలా ప్లేస్ చేసి, చూసారు కదా, ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసి ఇలా డ్రా చేసుకొని దాన్ని కటింగ్ చేసేసుకున్నా. ఈ కర్వ్ షేప్ అంతా కూడా ఆర్మ్ స్కేల్తో డ్రా చేసుకొని కటింగ్ చేసుకున్నా. ఇప్పుడు ఈ మోడల్ ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఈ మోడల్ని మనం బ్లౌజ్ బ్యాక్ నెక్కి డిజైన్ చేయబోతున్నాం. మనం కటింగ్ చేసుకున్న క్యాన్వాస్ని ఇలా లైనింగ్ క్లాత్ మీద వేసుకొని ఐరన్ బాక్స్తో ఐరన్ చేసేసుకోవాలి. ఈ క్యాన్వాస్ పేపర్కి ఒకవైపు గమ్ ఉంటుంది, చూస్తే షైన్ అవుతూ ఉంటుంది ఒకవైపు క్లాత్, అటువైపు గమ్ ఉన్నట్టు అనమాట. దాన్ని ఇలాగా లైనింగ్ క్లాత్ మీద వేసి ఐరన్ బాక్స్తో ఐరన్ చేసుకుంటే అది అటాచ్ అయిపోతుంది. కొంచెం తక్కువ హీట్తో ఐరన్ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఇది ఇంకా స్టిక్ అయిపోయింది దీనికి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ని నాలుగు చివర్లా కూడా ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ ఉండేలాగా కటింగ్ అయితే చేసుకోవాలి. నాలుగు వైపులా కూడా ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ వచ్చినట్టు కటింగ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఏదైతే మనం కటింగ్ చేసుకున్నామో దాన్ని ఇలా పెట్టేసి స్టిచ్చింగ్ చేసేస్తాం అన్నమాట. చూడండి, మనం ఈ క్యాన్వాస్ పేపర్ని ఈ బ్లౌజ్ మీదే స్టిచ్చింగ్ చేయబోతున్నాం. సో ఈ బ్లౌజ్కి ఇక్కడ బోట్ నెక్ వస్తుందన్నమాట. ఇది full shoulder measurement. Shoulder 7.5 తీసుకున్నాను. బ్లౌజ్ యొక్క length 15 inches, arm hole down 7 inches and full chest measurement 12 inches. Boat neck నేను లెంత్ 3 ఇంచెస్ తీసుకున్నాను, విడ్త్ 4 ఇంచెస్ తీసుకున్నాను. లెంత్ అంటే ఇది 3 ఇంచెస్ తీసుకున్నా, విడ్త్ 4 ఇంచెస్ తీసుకున్నా. సో ఒక 1.5 ఇంచ్ గ్యాప్ ఉంచుకొని ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్న ఈ మోడల్ అయితే ఇక్కడ వస్తుందన్నమాట. క్లియర్ కదా అందరికీ? ఈ బ్లౌజ్ పీస్ని ఈ లైనింగ్కి అటాచ్ చేసుకునేటప్పుడు ఈ బోర్డర్ పార్ట్ ఉంది కదా, నడుం పార్ట్, దీన్ని అటాచ్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మిగతా పార్ట్ అంతా కూడా అస్సలు కదలకుండా చక్కగా అటాచ్ అయిపోతుంది, ఎక్కడ హెచ్చు తగ్గులు రావు. ఇలా మనం లైనింగ్ పీస్కి అటాచ్ చేసుకున్నాం. ఇప్పుడు ఎక్స్ట్రా ఏదైతే ఉందో అంతా కూడా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ని అయితే రెడీ చేసుకున్నాము. బ్లౌజ్ డిజైన్ చేయడానికి సంబంధించినవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇందాక చెప్పాను కదా, క్యాన్వాస్ పేపర్కి ఎక్స్ట్రాగా కటింగ్ చేసుకున్న హాఫ్ ఇంచ్ క్లాత్ని క్యాన్వాస్ పేపర్కి అటాచ్ చేసుకోవాలని. ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నా. ఇది రెడీ చేసుకున్నాం. ఇప్పుడు అలాగే బ్లౌజ్ డిజైన్కి ఇంకో పీస్ కూడా తీసుకుంటున్నాను. ఇది నేను 3 ఇంచెస్ వెడల్పు తీసుకున్నా. 3 ఇంచెస్ వెడల్పు తీసుకున్నా ఈ క్లాత్. దీన్ని రివర్స్లో పెట్టుకొని, ఇలా రివర్స్లో పెట్టుకొని ఎడ్జెస్లో స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టూల్ సహాయంతో మనం ఈ క్లాత్ని అయితే తిరిగేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ సైడ్న మనం కుట్టు ఎక్కడైతే వేసామో అటువైపు కుచ్చిళ్ళు వచ్చేలాగా పెట్టుకోవాలి. చిన్న చిన్న కుచ్చిళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళాలి.
ఇలా అన్నమాట. చూసారా, నేను చక్కగా దగ్గరికి కుచ్చిళ్ళు అనేవి పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇలా ఒక క్లాత్ని మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇది కూడా బ్లౌజ్ డిజైనింగ్ చేయడానికి. First blouse piece boat neck అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా రైట్ సైడ్ నుంచి ఒక క్రాస్ పట్టి తీసుకోవాలి. క్రాస్ పట్టి అంటే క్లాత్ ఇలాగా స్ట్రెచ్ అవ్వాలి. ఇలాంటి ఒక క్రాస్ పట్టి తీసుకొని అటాచ్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకోవాలి నెక్ అంతా కూడా. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఈ లైనింగ్ క్లాత్ మీదే కుట్టు పడేలాగా ఒక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, దీన్ని రివర్స్ చేసుకొని ఈ పై వైపున ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ బయటికి కనబడకుండా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చాలా మంది ఇక్కడ హెమ్మింగ్ వేసుకుంటారు. నేను ఇక్కడ మిషన్ స్టిచ్చింగ్ వేసేస్తున్నా. ఫైనల్గా బోట్ నెక్ని ఈ విధంగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకున్నాను. క్లియర్ కదా? ఇప్పుడు మనం డిజైనింగ్ స్టార్ట్ చేద్దాం బ్లౌజ్కి. బ్లౌజ్ని ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకొని నెక్ అంతా ఈక్వల్గా పెట్టుకొని ఇలా సగానికి ఒక మార్కింగ్ చేసుకోవాలి, కరెక్ట్గా సెంటర్కి ఇలా అన్నమాట.
అలాగే మనం రెడీ చేసుకున్న ఈ క్యాన్వాస్ పేపర్ని కూడా సగానికి ఇలా ఫోల్డ్ చేసుకొని సెంటర్కి ఒక టక్స్ అయితే పెట్టుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ రెండు పార్ట్లు ఒక దగ్గర వచ్చేలాగా మినిమం గ్యాప్ ఒక 1 or 1.5 inch తీసుకొని ఇక్కడ ఇది కదలకుండా ఒక అల్పిన్ పెట్టేసుకోవాలి ఇలా అన్నమాట. సో ఇప్పుడు మనం స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దాం. చూడండి, స్టిచ్చింగ్ ఒక పావు ఇంచ్ గ్యాప్లో ఉండేటట్టుగా నేను మొత్తం అవుట్లైన్ అంతా స్టిచ్చింగ్ చేసుకున్నా. ఇప్పుడు ఈ సెంటర్లో ఉన్న క్లాత్ని కటింగ్ చేసి తీసేయాలి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ పేపర్ని రివర్స్ చేసుకుందాం. చిన్న చిన్నగా టక్స్ పెట్టుకున్న తర్వాత రివర్స్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు దీని మీద అవుట్లైన్ అంతా కూడా మళ్ళీ స్టిచ్చింగ్ చేయాలన్నమాట. ఫైనల్గా నెక్ డిజైన్ ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనం దీనికి ఫ్రిల్స్ అటాచ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఫ్రిల్స్ని లోపలి వైపు నుంచి అటాచ్ చేసుకుంటూ రావాలి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా.
ఇలాంటి సన్నటి బోర్డర్ ఏమైనా ఉంటే దాన్ని మనం ఈ అవుట్లైన్కి ఇలాగా వేసుకోవచ్చు. కొంచెం వెడల్పుగా ఉన్న బోర్డర్ వేసుకున్నా కూడా పర్వాలేదు, లుక్ అయితే బాగుంటుంది ఇలా ఏదైనా అవుట్లైన్ వేసుకుంటే. సో నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో ఎలాంటి అవుట్లైన్ వేయట్లేదు, డిజైన్ని ఇలానే ఉంచేస్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ డాట్స్ ఇంకా నడుం పట్టీని స్టిచ్చింగ్ చేసుకుందాం. ఈ షోల్డర్ విడ్త్ ఉంది కదా, ఇది ఈ షోల్డర్ విడ్త్ని సరిగ్గా ఇలా హాఫ్కి ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా హాఫ్కి ఫోల్డ్ చేస్తే మనకి కింద వరకు స్ట్రైట్గా ఒక లైన్ ఇలా ఫామ్ అవుతుంది. అక్కడ మనం బ్యాక్ డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటాం. ఈ బ్యాక్ డాట్ హైట్ 4-4.5 ఇంచెస్ వరకు వేసుకోవచ్చు. అలాగే ఇంకో వైపు కూడా సేమ్ షోల్డర్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా బ్యాక్ డాట్స్ వేసుకున్నాం. ఇప్పుడు నడుం పట్టి అటాచ్ చేసుకుందాం. చూడండి, బ్లౌజ్ చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తూ ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్. ఈ అవుట్లైన్లో ఖచ్చితంగా మీరు బోర్డర్ అయితే వేసుకోండి. నా దగ్గర ఇప్పుడు సూటబుల్ బోర్డర్ లేదు ప్రెజెంట్. నేను ఇంకొకటి తీసుకున్న తర్వాత ఖచ్చితంగా బోర్డర్ అప్లై చేసుకుంటాను నేను కూడా. సో బోర్డర్ అటాచ్ చేసుకున్న తర్వాత దీని లుక్ ఇంకా బాగుంటుంది. చూసారు కదా, డాట్స్ కావచ్చు, నడుం పట్టీ కావచ్చు, అండ్ మనం పెట్టుకున్న బోట్ నెక్ డిజైన్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. మరిన్ని బ్లౌజ్ నెక్ మోడల్స్ వివరణ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much for watching.